కల్పించాలి ఉద్యోగ భద్రత, కల్పించాలి ఉద్యోగ భద్రత, కల్పించాలి ఉద్యోగ భద్రత, ఆపాలి రాజకీయ వేధింపులు, ఆపాలి రాజకీయ వేధింపులు, కల్పించాలి భద్రతను, ఉద్యోగ భద్రతను, ఉద్యోగ భద్రతను.
జిల్లాలో పనిచేస్తున్న చిరు ఉద్యోగులపై రాజకీయ నాయకుల వేధింపులను వెంటనే ఆపాలని సిఐటియు నాయకులు కల్పన అన్నారు. చిరు ఉద్యోగులను తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వామపక్ష నాయకులు ఒంగోలు కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ చిరు ఉద్యోగులుగా పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లు, విఏఓలు, మధ్యాహ్నం భోజనం వర్కర్లు, మున్సిపల్ అంగన్వాడీ ఆశా వర్కర్లను తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, అలాగే చిరు ఉద్యోగస్తులకు ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తరహాలోనే నేటి రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుందని దుయ్యబట్టారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వైఖరిని మార్చుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్లు, వివోఏలు, అంగన్వాడీ, మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మధ్యాహ్న భోజన కార్మికుల్ని స్కూల్లో తీసేస్తూ ఉన్నారు. ఎటువంటి కారణం లేదు. ఊళ్ళో మా గవర్నమెంట్ వచ్చింది, మీరు పోండి, మా వాళ్ళని పెట్టుకుంటాము అని బలవంతంగా సంతకాలు చేయించుకోవడం, లేకపోతే ఎంఈఓలతోటి ఎంఆర్ఓలతోటి తెలుగుదేశం నాయకులు ఎంఆర్ఓ ఆఫీసులోనే మీటింగులు పెట్టి లిస్టులు ఇచ్చి వీళ్ళందరినీ తొలగించాలని చెప్పి బలవంతంగా చేస్తూ ఉన్నారు. కింది ఎంఈఓలు కానీ ఎంఆర్ఓలు కానీ అసలు ఎటువంటి లేకుండా మీ బలవంతంగా మీరు సంతకాలు పెట్టేసేయండి, మీ పని లేదు, రేపటి నుంచి మీకు బియ్యం ఇవ్వము, మీకు ఏమి ఇవ్వము, మీరు రావద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. వీళ్ళకి తొంభై నాలుగు జీవో ఉంది. ఈ జీవో ప్రకారం వీళ్ళు ఎవరిని తొలగించడం లేదు. రెండు వేల రెండులో స్టాండింగ్ కమిటీ ఆర్డర్స్ కమిషనర్ ఇచ్చారు. పోయినసారి కోర్టుకు వెళ్ళాం. పోయినసారి కోర్టుకు వెళ్ళిన సందర్భంలో ఎవరిని కూడా ఈ చిన్న చిరుద్యోగుల్ని ఎవరిని తొలగించకూడదు అని చెప్పి జీవో ఉంది. ఆ జీవోలను కూడా పక్కకు దోసేస్తున్నారు. అసలు సర్వీస్ కండిషన్స్ అమలవుతాయి, అటువంటి ఏమీ పట్టించుకోకుండా మీరు అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి, ఇంత తప్పితే ఇంక ఏమీ లేదనమాట. ఏమి డబ్బులు ఇవ్వకుండా దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి రూపాయి కూడా ఇవ్వని సందర్భంలో వీళ్ళు సొంత డబ్బులు పెట్టి బియ్యం కందిపప్పు ఇస్తే వచ్చి వండి పెట్టారు ఊరక సర్వీస్ పేరుతోటి. ఈ రోజు కొద్దిగా ఎంతో కొంత డబ్బులు సాధించుకొని పోరాడి కొంత సాధించుకున్నారు. ఆ సాధించుకున్న తర్వాత ఇంకా వీళ్ళు వేరే పనికి వెళ్ళడానికి కూడా అలవాటు తప్పిపోయింది. ఇరవై మూడు సంవత్సరాల నుంచి చేస్తా ఉంటే ఈ రోజు వెళ్ళిపోమంటే ఎంత దుర్మార్గం అసలు. చిన్న చిన్న మేము చిన్న గ్రామాల్లో చిన్న చిన్న రెండు వేలు మూడు వేల రూపాయలు చేసుకునే వాళ్ళం. మా మమ్మల్ని దుర్మార్గంగా తొలగించడం తప్పు. ఇప్పుడు మమ్మల్ని కంటిన్యూ చేయాల్సిందే. ఈ చిన్న మీ ప్రతాపం ఏమైనా ఉంటే పెద్ద పెద్ద వాళ్ళ మీద చూపించుకోవడం తప్పితే ఈ చిన్న చిన్న చిరు కార్మికుల మీద కాదు అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ తొలగించిన కార్మికులందరినీ మళ్ళీ విధుల్లో తీసుకోవాలి. తీసుకోకపోతే పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంగన్వాడీ ఉద్యోగస్తులను కూడా ఎక్కడ పడితే అక్కడ తాళాలు వేయటము, లాగటము, అట్లా అరెస్ట్ చేస్తున్నారు. ఆ ప్రభుత్వం సైకో అన్నారు కదా, ఈ ప్రభుత్వం అంతకంటే ఎక్కువ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఇట్లాగా? ఎప్పుడు నలభై ఏళ్ళ బట్టి చేస్తున్న కార్యకర్తలను కూడా పీకి పడేస్తున్నారు, తాళాలేసి లోపలికి రానియకుండా చేస్తున్నారు. వీడియో తీసి మందు తాగి మందు తాగుతా వీడియో చేస్తే ఇంకొక అమ్మాయి ఎస్సీ అమ్మాయి లంబాడి అమ్మాయి రక్షిస్తే నువ్వెందుకు ఆ అమ్మాయిని వన్ నాట్ ఎయిట్ని పిలిచి రక్షించావని చెప్పి ఆ అమ్మాయిని కూడా అందరు ఊళ్ళో కొట్టటము అట్లా చేస్తున్నారు. ఈ ప్రభుత్వానికి ఇది ఎందుకో ఎందుకో మరి నేను గెలిచాను అనుకుంటున్నాడేమో. గెలవటం కాదు, గెలిచినోడు మర్యాదగా ఆ ప్రభుత్వాన్ని విమర్శించినోడు ఈ ప్రభుత్వం వాడు కూడా కరెక్ట్గా ఉండాలా. లేకోకుండా మాలాంటి చిరుద్యోగస్తుల మీద అన్యాయంగా ఉంటున్నారు కాబట్టి ఈ జిల్లాయే కాదు, పల్నాడు జిల్లా అయితేనేమి, సత్య సత్య సాయి జిల్లా అయితేనేమి, చాలా జిల్లాలలో చాలా ఘోరాలు చేస్తున్నారు. మా జిల్లాలో కూడా మొదలయ్యింది, సొంతమాలూరు ప్రాజెక్టుల్లో కూడా మొదలు మొదలయ్యింది. కాబట్టి పోయిన ప్రభుత్వం నలభై రెండు రోజులు మేము ధర్నా రోడ్డు మీదకి వచ్చి ఓడిపోయాడు, మమ్మల్ని మాకు సరిగ్గా చేయక. ఈ ప్రభుత్వానికి కూడా ఆ గతి కూడా పట్టిద్ది అని చెప్పి కనీసం ఆడు ఐదు సంవత్సరాలన్న చేయడు, ఆరు నెలలు కూడా చేసేటట్టు లేడు అని సభాముఖంగా చెబుతున్నాను. ఇది మానుకోకపోతే మాత్రం ఈ సమ్మె ఇంకా వద్దు, లేదో ఊరక నిరసన చెప్పాము, ఇంకా సమ్మె ఉధృతం చేయాలని స్టేట్ వైడ్గా అనుకుంటున్నాము. మీరు ఈ విధానాన్ని మార్చుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నా.
ఫీల్డ్ అసిస్టెంట్లు రెండు వేల ఆరు నుంచి ఈ స్కీమ్లో మేము పనిచేస్తున్నాము. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా అంటే జిల్లాలో సుమారుగా ఏడు వందల ముప్పై మంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పటికే స్వచ్ఛందంగా, అందులో చాలామంది స్వచ్ఛందంగా రాజ రాజీనామా అంటే ఒత్తిడి తట్టుకోలేక కొంతమంది స్వచ్ఛందంగా రాజీనామా చేస్తే, ఇంకొంతమంది ప్రెజర్ ఎదుర్కోలేక స్థానిక నాయకులు వాళ్ళు వద్దంటున్నారు. ప్రెజర్ ఎదుర్కోలేక కొంతమంది రాజీనామా చేశారు. వీళ్ళ ఇటీవల మొన్న మేము రెండో తేదీ ఆగస్టు ఈ నెల రెండో తేదీ తాడేపల్లి కమిషనర్ కార్యాలయం వద్ద కూడా మేము ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. గౌరవ డైరెక్టర్ గారికి మా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మేమంతా రెండు వేల పదహారు నుంచి ప్రభుత్వం నిర్దేశించినటువంటి ప్రమాణాల మేరకు పనిచేస్తూ ఉన్నాము. చాలామంది ఇందులో ఫీల్డ్ అసిస్టెంట్లకు వర్క్ చేసే వాళ్ళలో డిగ్రీలు, పీజీలు, డబుల్ పీజీలు, బీఈడీలు, ఎంఈడీలు చేసిన వాళ్ళు ఉన్నారు. మేమంతా కూడా ఇన్ని సంవత్సరాలు జాగ్రత్తగా ఉద్యోగం చేస్తూ ఉన్నాము. ఏదైనా ప్రమోషన్ తీసుకొని పై క్యాడర్కు టెక్నికల్ అసిస్టెంట్గా, కంప్యూటర్ ఆపరేటర్గా, ఏపీఓలుగా వెళ్దామని చెప్పని ఉద్యోగాలు చేసే క్రమంలో ఇప్పుడు సడన్గా ఉన్నట్టుండి ఈ ఈ పిడుగుపాటు లాంటి వార్త ఇది మమ్మల్ని అందరినీ తప్పుకోవడం అనేది చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. కాబట్టి అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, తగిన చర్యలు తీసుకొని ఎఫ్ఏ వ్యవస్థలో ఎఫ్ఏలు ఎఫ్ఏలుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ యథావిధిగా కొనసాగించాలని చెప్పని కోరుకుంటూ.
అది మేము విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.
ఇవాళ నూతనంగా అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఏ కొద్ది మందో ఓట్లు వేస్తే వచ్చిన ప్రభుత్వం కాదు. దాని ఎన్నికల రిజల్ట్ కానీ చూస్తే మనకు అది స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. అలాంటి ప్రభుత్వం వచ్చిన వెంటనే తన ప్రతాపాన్ని చిరుద్యోగుల మీద చూపిస్తూ ఉంది. ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ గతంలో మొట్టమొదటిసారి అధికారంలో ఉన్నప్పుడు ఏర్పాటు చేసిన మధ్యాహ్న భోజన కార్మికుల్ని, వెలుగు వివోఎల్ని, ఆశా వర్కర్లని వాళ్ళందరినీ కూడా ఇవాళ రాజకీయ కారణాలతో తొలగిస్తూ ఉంది. ఇది సరైంది కాదని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. తొమ్మిది నుంచి ఉన్నటువంటి వాళ్ళు దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ మాకు ఓట్లు వేయలేదనే పేరుతో తొలగించడం అనేది దుర్మార్గమైన పద్ధతి. మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెబుతున్నాం, గత ప్రభుత్వం ఇలాంటి దుర్మార్గమైన పోకడలకు పోయింది. వారు కూడా చా ఇదే విధంగా కొంతమందిని ఆ రోజు అధికారంలోకి వచ్చిన సందర్భంలో అధికార అహంకారం తలకెక్కి కొంతమందిని తొలగించారు. దాని యొక్క ప్రతిఫలం ఇవాళ ఐదు సంవత్సరాల తర్వాత అనుభవించారు. ఆ గతి ఈ ప్రభుత్వానికి పట్టకుండా ఉండాలి. కాబట్టి ఎవరైతే చిరుద్యోగులుగా ఉన్నటువంటి ఉన్నారో వాళ్ళందరి చేత సక్రమంగా పనిచేయించుకొని ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలన్నింటి కూడా అమలు జరిపే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప వాళ్ళందరినీ తొలగించడం సరైనది కాదు. తొలగిస్తే మాత్రం ఖచ్చితంగా సిఐటియు రాష్ట్ర వ్యాప్తంగాను జిల్లా వ్యాప్తంగాను ఇతర కార్మిక వర్గాన్ని కూడా కూడగట్టి పెద్ద ఉద్యమాన్ని చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.